ప్రాణ విద్య -34. కంప్ ఉపచార్. కంపన క్రియ ప్రాణ ఉపచారాలలో ముఖ్యమైనది. మొదట్లో ఇది కష్టమనిపించినా తరువాత తేలికగా చేయవచ్చు. చేతిని కొద్దిసేపు వేగంగా త్రిప్పితే షాక్ కొట్టినట్లుగా కంపనాలు కలుగుతాయి. గంట మ్రోగించిన తరువాత కొద్ది క్షణాల వరకు కంపనాలు ఉంటాయి. అదే క్రియ చేతితో చేయాలి. మొదట మణికట్టు నుంచి మోచేతి వరకు చేతిని బాగా తిప్పటం వలన కంపనాలు కలిగించే అభ్యాసం చేయాలి. ఒక చిన్న మేజా బల్ల మీద గాజు గ్లాసు నుంచి మేజా బల్ల మీద మెల్లిగా కొడుతూ కంపనాలు సృష్టించాలి. చేతితో కొడుతున్నప్పుడు గ్లాసులోని నీటి మధ్య కంపనల వల్ల సుడి ఏర్పడితే సరైన పద్ధతిలో జరుగుతున్నట్లు గ్రహించాలి. చేతితో కొట్టడం ఆపిన తర్వాత కూడా కొద్దిసేపు కంపనలు ఒక పద్ధతిలో ఉండాలి. ఏ అంగం మీద కంపనలు కలిగించాలో దాని మీద ఎక్కువగా కొట్టరాదు. చేతిని వ్రేళ్లను రోగి శరీరం మీద నీ చేయి నొప్పి పుట్టకుండా రోగిని విద్యుత్ కంపనలు అతని శరీరంలో ప్రవహిస్తున్న అనుభూతి కలిగే విధంగా కంపనలు కలిగించాలి. ఈ మెత్తటి కంపనలు శరీరం మీద ఒక స్థానంలో కలిగించినప్పటికీ శరీరం మొత్తానికి ప్రాకుతాయి. ఒక భాగంలో కంపనలు ఇచ్చినప్పుడు రోగి మిగతా శరీర భాగాలను తాకితే ఆ కంపనల అనుభవం అక్కడ కూడా తెలుస్తుంది. ఈ కంపనలు ఒక చేయి దాని వేళ్ల చేత లేదా రెండు చేతులు వాటి వ్రేళ్ల ద్వారా ఇవ్వవచ్చు. పీడిత భాగము కొద్దిగానే ఉన్నప్పుడు ఒక చేతిని ఉపయోగించితే సరిపోతుంది. పూర్తి శరీరము లేక తల భాగానికి చేయవలసి వచ్చినప్పుడు రెండు చేతులను ఉపయోగించాలి. సాధారణంగా 2 నుంచి 5 కంపనలు కలుగుతాయి. మంత్రిత వస్తువుల ద్వారా ఉపచారము. మనిషి శరీరంలోని విద్యుత్ ప్రవాహం యొక్క ప్రభావము శరీరంతో తాకిన వస్తువులపై కూడా పడుతుంది. ధరించిన బట్టలు, ఉమ్మి, చేతితో తాకిన కాగితము మొదలైనవి ఆ మనిషి యొక్క ఆరా చేత ప్రభావితమవుతాయి. భారతీయ తత్వ దార్శనికులు ఈ విజ్ఞానాన్ని దృష్టిలో ఉంచుకొని మడిదడి అనే భేదాన్ని పెట్టారు.
విద్యుత్ ప్రవాహం చేత ప్రభావితమయ్యే కంచు, ఇత్తడి పాత్రలలో భిన్న ప్రవృత్తులు గల వారిని భోజనం చేయనివ్వకపోవటం ఇందువలనే. నూలు మాదిరిగా ఉండే మెత్తటి ఉన్ని, పట్టు మొదలైన వస్త్రముల మీద వేరే వారి ప్రభావం తక్కువగా ఉండటం వలన వాటిని పవిత్రంగా భావిస్తారు. సంప్రదాయమును పాటించే భారతీయులే కాక నవీన నాగరికులైన ఆంగ్లేయులు కూడా ఈ స్పర్శ ప్రభావం గురించి విచారణ చేస్తున్నారు. చెడు వస్తువులను ముట్టుకున్న వెంటనే వారు చేతులను సబ్బుతో కడుక్కుంటారు. గజ్జి, కొరుకుడు అనే సుఖవ్యాధి, ప్లేగు, క్షయ మొదలైన రోగముల నుండి ప్రజలు వాళ్లకు కూడా రోగాలు అంటుకుంటాయేమోనని దూరంగా ఉంటారు. చెడ్డవారితో ఉండి చెడిపోవటం, మంచివారితో ఉండి సంస్కరించబడటం అద్దంలో కనిపించే ప్రతిబింబంలా అందరికీ స్పష్టంగా తెలిసిన విషయమే. ఈ సిద్ధాంతం ఆధారంగానే ప్రాణ చికిత్సకులు కొన్ని వస్తువులను మంత్రించి వారి ప్రాణబలాన్ని వాటితో నింపగలుగుతారు. రోగి చికిత్సకుడికి అందుబాటులో లేనప్పుడు, ఎక్కువ కాలం చికిత్స చేయవలసి అవసరం వచ్చినప్పుడు ఈ మంత్రిత వస్తువులను ఉపయోగించవచ్చును. అధిక సంఖ్యలో రోగులు చికిత్సకుడి వద్దకు వస్తూ ఎక్కువ సమయం ప్రతి రోగికి చికిత్స జరుపుటకు సరిపోనప్పుడు కూడా ఆ మంత్రిత వస్తువుల ద్వారా చికిత్స చేయవచ్చును. అప్పుడు ఒకే రోగంతో బాధపడుతున్న అనేక రోగులను ఉమ్మడిగా కూర్చోబెట్టి వారికి మానసిక ఉపచారము మరియు మార్జనము చేయవచ్చును. అటువంటి సందర్భాలలో మంత్రిత వస్తువుల చేత చికిత్స చేయవచ్చును. కానీ చికిత్సకుడు ఎక్కువ పరిమాణంలో ప్రాణశక్తిని తనలో నింపుకొని ఉండవలసి ఉంటుంది. అలాంటప్పుడు కొద్ది ప్రాణశక్తిని అధిక రోగులకు పంచటం వలన కొద్ది పరిమాణంలో లభించిన ప్రాణశక్తి చేత చికిత్స కూడా కొద్దిగానే ఉంటుంది. సశేషం.